అందరికీ నమస్కారం అండి. నా పేరు రాజేశ్వర రెడ్డి. మీరు చూస్తున్నారు రాజ్ ఫార్మ్స్ యూట్యూబ్ ఛానల్. ఈరోజు అయితే ఈ దున్నపోతునైతే అమ్మకానికి తీసుకొచ్చానండి. ఈ దున్నపోతు అయితే నాదే. చిన్నప్పుడు అయితే నేను మా ఊర్లో ఉండే బర్రెల్ని క్రాసింగ్ చేయడానికి దున్నపోతుని అయితే బ్రీడింగ్ తెచ్చానండి. ఇది ఇప్పుడైతే క్రాసింగ్ చేస్తుంది. ఇప్పటి వరకు ఒక 100 బర్రెల దనక అయితే క్రాసింగ్ చేస్తుంది. 90 బర్రెల దనక చూడివి అయ్యాయి. ఒక 10 ఫెయిల్యూర్ అయితే ఉన్నాయి. ఇదైతే అమ్మకానికి అయితే కలదు. ఇప్పుడు నేను వీటి డీటెయిల్స్ అయితే చెప్తాను. మీరు ఎవరన్నా కావాలనుకుంటే నేను అయితే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను. ఒకసారి మీరు నన్ను పర్సనల్గా కాంటాక్ట్ అవ్వచ్చు. ఇది వచ్చేసి 4 పండ్లు వేయడానికి ఇంకా 10 రోజులు అలా టైం పడుతుందండి. వయసు వచ్చేసి 3.5 సంవత్సరం ఉంటుంది. మీరు ఎవరన్నా కావాలనుకుంటే స్పెర్మ్ కౌంట్ అయితే చెక్ చేసుకొని హాస్పిటల్ దగ్గర తీసుకొని వెళ్ళొచ్చు. మంచి బ్రీడర్ అండి. ఇంకా అలాగే ఇక్కడ వచ్చేసి దానా విషయానికైతే నేనైతే బెల్లంతో కూడినటువంటి రాగి పిండి అయితే దానాగా ఇస్తానండి. ఉదయం రోజుకు 2 పూటలు అయితే స్నానం చేయిస్తాను. ఆవాల నూనె అయితే కొమ్ములకు పట్టిస్తానండి. అలాగే.